షర్మిలను నమ్ముకోకండి, షర్మిలను నమ్ముకోకండి. జై తెలంగాణ. మేము తెలంగాణ రాష్ట్రంలో షర్మిల చేతిలో మోసపోయినటువంటి నాయకులుగా మాకుమ్మడిగా ఆమె చేసినటువంటి మోసాన్ని కడప పార్లమెంట్ ప్రజలకు గడప గడపకు ఆమె చేసిన మోసాన్ని వివరించడానికి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కడప ప్రజలకు మేము తెలియజేయాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, దయచేసి షర్మిల మాటలను కానీ, ఆమె ఎత్తుగడలను కానీ, ఆమె తెర వెనుక మాటలను కానీ, మీడియా ముందు చిలక పలుకులు పలికే మాటలను కానీ నమ్మద్దు అని చెప్పేసి నేను కడప పార్లమెంట్ ప్రజలకు రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ గారి మరణాంతరం తన పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చిరని చెప్పేసి మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రోజులు మాట్లాడినావు, మరి మొన్నేమని మాట్లాడుతున్నావు? వైఎస్ఆర్ గారి మరణాంతరం తన పేరు ఎఫ్ఐఆర్లో చేర్చినన్న సంగతి కాంగ్రెస్ పార్టీకే తెలియదని చెప్పేసి మాట్లాడుతున్నావు. నిన్నటికి నిన్న ఏం మాట్లాడుతున్నావు? వైఎస్ఆర్ గారి పేరు మరణాంతరం ఎఫ్ఐఆర్లో చేర్చింది జగన్ గారి లాయర్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. మరి రేపేం మాట్లాడతావు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కడప పార్లమెంట్ ప్రజలు నీకు మద్దతు ఇవ్వకపోతే మరి వైఎస్ఆర్ గారి మరణాంతరం వైఎస్ఆర్ గారి పేరు ఎఫ్ఐఆర్లో మరి విజయమ్మ చేర్చిందని చెప్పి మాట్లాడతావా? మేము సవాలు విసురుతా ఉన్నాం. నీవు ఇదే మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలేరు గడ్డ ఉన్నటువంటి మట్టి మీద ప్రమాణం చేసినావు. మరి ఈ యొక్క గడ్డకు సేవలు అందిస్తా, నన్ను నమ్మండి, నన్ను ఆదరించండి అని చెప్పేసి ఈ యొక్క పాలేరు మట్టి మీద నువ్వు ప్రమాణం చేసి ఆ రోజు మాట్లాడినావు. ఇదే ఈరోజు కడప పార్లమెంట్ ప్రజల ముందు మేము ఈ యొక్క కడప మట్టి తల్లి సాక్షిగా చెప్తున్నాము, మా యొక్క రాజకీయ జీవితాన్ని నువ్వు ఏ విధంగా అయితే ప్రశ్నార్థకంగా చేశావో నిన్ను ఎట్టి పరిస్థితులలో కూడా రాజకీయంగా నీ జీవితానికి కూడా రాజకీయంగా మేము ప్రశ్నార్థకంగా చేస్తామని చెప్పేసి కంకణం కట్టుకొని వచ్చినాము. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ద్వారానే కాకుండా రేపటి నుండి సుమారు 15 రోజుల వరకు కడప పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి గడప గడపకి నీవు చేసినటువంటి మోసాన్ని ఆధారాలతో సహా వివరించి ముందుకెళ్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాము. ముఖ్యంగా మరి మేము చివరి దశలో కూడా నీవు చేసినటువంటి మోసాన్ని మీ మీడియా ద్వారా ఎండగడతామని చెప్పేసి మేము 2 నెలల క్రితం విజయవాడ ప్రెస్ మీట్ నిర్వహించాలని చెప్పేసి మేము కంకణం కట్టుకుంటే మమ్మల్ని అక్రమ అరెస్టుతో మమ్మల్ని నా జాతీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడానికి సుమారు 200 మంది గూండాలను తీసుకొని తెలంగాణ వైఎస్ఆర్టీపీ నాయకులు వచ్చారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు తప్పుడు సమాచారం ఇప్పించి మమ్మల్ని తెల్లవారుజామున 4:30కే మరి విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి లాడ్జిలో ఉన్నటువంటి ఆ ప్లేస్కి వచ్చి మమ్మల్ని సుమారు 50 మంది నాయకుల్ని అక్రమ అరెస్టు చేయించావు. నీవు ఇంత పిరికి పందెవైతే నువ్వు కేవలం ఒక 400-500 మంది నీ చేతిలో మోసపోయినటువంటి నాయకులకే సమాధానం చెప్పినటువంటి హామీ అయినటువంటి షర్మిల, నువ్వు మరి కడప పార్లమెంట్ ప్రజలకు నువ్వు ఏం హామీ ఇస్తావు, ఏం నెరవేరుస్తావు? నీ జెండా ఏంటో తెలియదు, నీ ఎజెండా ఏంటో తెలియదు, నీ వ్యక్తిత్వం ఏంటో నీకు తెలియదు. అటువంటి రకరకాల ఊసరవెల్లి రంగులు మారుస్తూ మరి నువ్వు ఎన్నో ప్రభావాలకు గురి చేస్తూ మరి రాజన్న రాజ్యానికి ఎదురెళ్తున్నావు. నీ ముఖాన్ని నువ్వు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? మేము మేకప్ లేకుండా బయటకు వస్తున్నాం, నువ్వు మేకప్ లేకుండా నువ్వు ప్రజల్లో తిరగగలుగుతావా? నీ ఒరిజినాలిటీ చెప్పగలుగుతావా? నీ ఒరిజినల్ మనస్తత్వం చెప్పగలుగుతావా అని చెప్పి సమాచారం నేను ఖండిస్తా ఉన్నా. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, నిన్ను ఎట్టి పరిస్థితులలో కూడా మేము నీకు రాజకీయంగా మట్టు పెట్టడానికే మేము కంకణం కట్టుకున్నాం. కడప ప్రజలకు దయచేసి ఎలాంటి మోసాలు ప్రలోభాలు చేయకు, నన్ను నమ్ముకో, షర్మిలను నమ్ముకోకండి, ఉన్నది అమ్ముకోకండి అని చెప్తా ఉన్నాం. అక్కడ తెలంగాణలో నేను వైఎస్ఆర్ కూతురును, నన్ను నమ్మండి, నాతో రండి అని చెప్పేసి అక్కడ నేను ఉన్నాను, నేను విన్నాను అటువంటి పదంతో మమ్మల్ని మోసం చేశావు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కడప పార్లమెంట్ ప్రజల ముందు కొంగు చాపి నువ్వు ఓట్లు అడుగుతా ఉన్నావు. అంటే అక్కడి వేషం ఇక్కడ పని చేయదని చెప్పేసి నువ్వు కొత్త వేషం వేసి నువ్వు మరి కడప పార్లమెంట్ ప్రజలకు నువ్వు మోసం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్న సంగతి తెలుస్తుంది. దయచేసి నీ యొక్క ఆలోచనలు కానీ నీ అహంకారపూరితమైన మాటలు కానీ నువ్వు వదిలేసి తక్షణమే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులకు క్షమాపణ చెప్పి మా యొక్క రాజకీయ భవిష్యత్తుకి ప్రశ్నార్థకంగా మార్చగలిగినటువంటి ఆలోచన చేసినావు. మాకు సమాధానం చెప్పు, లేదంటే మాత్రం నిన్ను నీ ఓటు నీకు కూడా పడకుండా చేసేటువంటి కంకణం కట్టుకొని ఇక్కడికి వచ్చాం షర్మిల. మాకున్నటువంటి ఆవేదన, మాకున్నటువంటి బాధ, మా స్థానంలో నువ్వు ఉండి చూడు. నిన్ను ఎవరు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టమని చెప్పేసి అన్నారు. మేమేమైనా ధర్నాలు చేశామా, ఉద్యమాలు చేశామా? వైఎస్ఆర్ కూతురు అనేటువంటి ఒక పదమే ఈరోజు మమ్మల్ని మోసం చేసి నువ్వు ఇంత దూరం వచ్చి రోజుకొక పూస, రోజుకొక వేషం మారుస్తూ ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నము నువ్వు వ్యక్తిగతంగా ఆలోచన చేసేటువంటి ఆలోచన ఒక రకంగా అయితే నువ్వు మీడియా ముందు పలికే చిలుక పలుకులు ఒక రకంగా ఉంటున్నాయి. నువ్వు ఇప్పుడు అనొచ్చు, ఈ ప్రెస్ మీట్ అనంతరం కూడా నువ్వు మళ్ళీ ప్రెస్ మీట్ నిర్వహించి ఏదో కాటాయ కుటగాయలతో నిర్వహించి వాళ్ళు ఎవరో మాకు తెలియదని కూడా అనగలుగుతావు. ఎందుకంటే నువ్వు మాట మీద ఉండేటువంటి నాయకురాలు కాదు కాబట్టి. నిజమైన వైఎస్ఆర్ వారసులు అని అంటే నీలో అటువంటి క్వాలిటీస్ ఏమి లేవని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తా ఉన్నా. వైఎస్ఆర్ గారు అంటే కనీసం 100కు 99% ఇచ్చిన మాటను, ఇచ్చిన వాగ్దానం ప్రకారం నడుచుకుంటారని చెప్పేసి మేము నమ్ముతాం, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నమ్ముతారు. కానీ నీకు ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా ఉదయం ఒక రకంగా మాట్లాడతావు, మీడియా ముందు ఒక రకంగా మాట్లాడతావు. ఎప్పుడు చూడు నేను విన్నా, నేను ఉన్నా, ఏదో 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 చిలుక పలుకులు పలికి జనాన్ని మోసం చేసి మరి నువ్వు ఇప్పటికైనా మేల్కోవాలి. దయచేసి చెప్తున్నాం, వైఎస్ఆర్ కూతురుగా మరోమారు గౌరవంతో చెప్తా ఉన్నాం, నీ తప్పులు నువ్వు సరిదిద్దుకొని నువ్వు చేసిన మోసాన్ని ఆత్మ పరిశీలన చేసుకొని మరి నువ్వు తెలంగాణ ప్రజలకు నువ్వు నీ చేతులు నమ్మిపోయినటువంటి నాయకులకు మరి నువ్వు తక్షణమే క్షమాపణలు చెప్పి నువ్వు చేసిన మోసాన్ని వెనక్కి తిరిగి తీసుకొని మా యొక్క రాజకీయ భవిష్యత్తాన్ని ఏ విధంగా ప్రశ్నార్థకంగా మార్చినవో అదే రాజకీయంగా ప్రశ్నార్థకంగా నీ జీవితాన్ని మేము అలా చేస్తామని చెప్పేసి కంకణం కట్టుకున్నాం. కడప పార్లమెంట్ ప్రజలకు ఈ యొక్క మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, దయచేసి కడప పార్లమెంట్ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరు సంక్షేమ పాలనలో మంచి అభివృద్ధిలో దూసుకోపోతా ఉన్నారు. ఈ షర్మిల మాటను విని మేము మోసపోయినట్టుగా మీరు మోసపోకూడదని చెప్పేసి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.